ఒరే వసంత్ ఏడుస్తున్నావా నిన్నేరా అడుగుతున్నది మనసు బాగాలేదు నాన్న ముందు చెప్పాడు ప్రతిభ ఉంది కదా ప్రతిభ తన్ని నేను లవ్ నాన్న తన్నే పెళ్ళి చేసుకుంటా పెళ్లి కావాల్సి వచ్చిందా పెళ్ళింట్రా మీ పెద్దోళ్ళున్నారే మా చిన్న అసలు అర్థం చేసుకోరు నేను తన్నే పెళ్లి చేసుకుంటాను తను లేకుండా నేను బ్రతకలేను నాన్నా సరేనా ఇంత మన వాళ్ళేనా కాదు నాన్న తను హిందూ హిందూ సర్లే సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను కానీ తను నన్ను ఒప్పుకోదు నాన్న ఏంట్రా వసంత్ నీకేం తక్కువరా తను ఎందుకు ఒప్పుకోదు నేను కాలేజీలో తనతో పాటు ఇంకో అమ్మాయిని కూడా లవ్ చేస్తున్నానని తనకి తెలిసిపోయింది నాన్న ఇలాంటి వాళ్ళని పెంచి పెద్ద చేసిన మమ్మల్ని ఎలా పుట్టాడు వీడు ఒక మెంటలోడుకు పుట్టినా ఇంకో మెంటలోడు తొందరగా వంట చేసి ఆఫీస్ కి తగలబడండి వెళ్ళు రే వసంత్ నీకే ఫోను హలో అరే వసంత్ తొందరగా చేశారో చెప్పరా ఇంట్లోనే ఎవరు లేరు తొందరగా రా గాజిగాడికి సూర్యగాడికి మోహన్ గాడికి అందరికి చెప్పరా అందరు వస్తున్నారా నువ్వు త్వరగా యదవ అరే మోహన్ ఆగ్రా అన్నా సాల్ట్ చిప్స్ ఇవ్వండి ఇంకా టక్కనిచ్చేశారే ఇంకేంట్రా అన్నా ఆ పొడుగు చిప్స్ కూడా ఇవ్వా ఇంకేంటి అంతే ఎంత అయింది అడుగు వస్తున్నాడు రారా బండనా రే మ్యాటర్ ఓకేనా రే వెళ్ళి నేను నేనెందుకు రాడగడం నువ్వే అడగచ్చుగా రే సుభాష్ గడు ఇల్లు ఇస్తున్నాడు మేమందరం డబ్బులు వేసుకున్నాం నువ్వే వేస్తున్నా నోరు మూసుకుని వెళ్ళి అడుగు లేకపోతే డబ్బులు నేనే అడుగుతాను రండి అడగరా భీమ్ బాయ్ సర్ సార్ బ్రో అమ్మ బాబాయ్ ఏం కావాలి అరే మీరు ఎవరైనా ఈ సినిమా చూసారా భయంకరమైన ఆడదురా చాలా జాగ్రత్తగా ఉండాలి దీంతో అడగరా ఏం చెప్పాలిరా చాలా జాగ్రత్తగా ఉండాలి రెస్ట్ ఆఫ్ మైండ్ ఉందా ఆంటీ అరే ఆంటీ చాలా ముదుర్రా నేనే తీసుకున్నాను కానీ ఆంటీ పంపించా సూపర్ బ్యాడ్ తీస్తుంది తీస్తుంది తెచ్చేస్తుందిరా ఇంకా ఏమైనా కావాలా రే మీరు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియుల్లాలు అడిగారు కదరా రేపు వంటలే అంటే అర్థం అయ్యాలా అడుగు టెన్షన్ అంతా చూపుతాడు మేడం మేము కంబైన్ స్టడీస్ చేస్తుంటాం సైన్స్ గ్రూపే అందులో బాటనీ జ్యువలజీ కూడా ఉంటుంది ఓకే మీకు తెలుసు కదా ఇవన్నీ ఇప్పుడు స్కూల్లోనే నేర్పించేస్తున్నారు కంబైన్ స్టడీస్ అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది కంబైన్ స్టడీస్ అది ఎడ్యుకేషన్కి హెల్ప్ అయ్యేది లైఫ్కి హెల్ప్ అయ్యేది మ్యాటర్స్ సినిమాలు కావాలి మేడం మళ్ళీ అలా ఉంటే బెస్ట్ ఇందులో సీన్లు బాగుంటాయి మేడం ఆ అన్ని సినిమాల్లోనూ ఒకే సీన్ రా బాబు ఎంత నూట యాభై వేయ్ మాకు ఫుల్ డే ఎక్కర్లేదు యాభై రూపాయలు ఇవ్వీ అయ్యే ఇవ్వండి రా ఇవ్వండి ఇదిగో తీసుకోరా సరే ఒరే అబ్బాయ్ జీవితంలో భయపడొచ్చు కానీ సిగ్గుపడకూడదు అర్థమైందా థ్యాంక్స్ అక్క అక్క అన్నా అంటే తోలు వలిచేస్తాం వెల్కమ్ ఓ రేయ్ బయటకొస్తావా రామ నాన్నా ఇంకా అవ్వలేదు నాన్నా దరిద్రుడు దృఢ సర్లే కానీ వేసి ఆ తల చెప్ పక్కట్లో ఇచ్చేవాళ్ళు నీకని లేని సముద్రం నా అన్నా నేను అన్నా నేను ఆంటీ తాళం చేతులు అంటే ఆ స్టాండ్కి తగిలించు మీకు చాలా బద్దకం అంటీ పోరా సిడీ వచ్చేసాక సిస్టమ్ ఆన్ చేశాక మైండ్ బ్లాక్ మైండ్ బ్లాక్ మైండ్ బ్లాక్ మైండ్ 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 బ్లాక్ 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 సినిమా చూసినాక ఉరికే వయసుని ఆపుట తరమా మదనడుగురి మదిలో చేరి పరిగెడుతుంటే ఆగనగలవా అంటే ఇంట్లో వాడు స్కూల్కి కెల్లయ్యా అయితే మేము కూడా స్కూల్కి వెళ్ళొస్తాం హాయ్ రమవ హాయ్ मामा హాయ్ ర అన్న ని కావాల్సినవన్నీ తీసుకున్నాం రా ఎందుకు రే ఆ ఐటమ్ ఇక్కడ రా ఎందుకనే మంచిదే నేను ముందే బాత్ రూమ్ కి వెళ్ళేసి వస్తారా నేను వచ్చేంత వరకు ఎవరు స్టార్ట్ చేయకండి రా నువ్వు పెట్రా పేట్రా yes రే ఈ వీడియో బాగుందిరా ఫస్ట్ ఫ్రేమ్ నుంచి మ్యాటర్ పెట్టేశారు మావా ఒక్కసారి ఆపరా చదివైన వెంటనే ఎలాగోలా ఈ జాబ్కి వెళ్ళిపోతాను రా రోజు కష్టపడితే వంద రోజులు బతకచ్చురా ఎన్ని టేకులు తీస్తారో తెలుసా చేస్తే ధూలు తీరిపోయి ముందు నువ్వు ఆన్ చేయరాయిపో నేను వచ్చేంత వరకు వేయకండి రా ఇప్పటికే లేట్ అయింది మూసుకొని చూడండి రా రేరే సౌండ్ చేయకండి రా అంత పెద్ద పని సౌండ్ లేకుండా చేస్తుంటే